అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళకి ఆలోచనలు మీద కొంత నియంత్రణ తగ్గుతుంది. వచ్చిన ఆలోచన పదే పదే రావడం, స్థిమితంగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం, కాన్సన్ట్రేషన్ అనేది తగ్గుతూ రావడం, అలాంటివి జరుగుతున్నా కూడా ముఖ్యంగా ఇదంతా కూడా సంతాన సంబంధమైన విషయాల మీద వారి యొక్క అభివృద్ధి కోసం, వారి యొక్క ఓ పక్కన వృత్తి, ఓ పక్కన సంతానం, వీరి యొక్క రెండింటి మీద మీ యొక్క కాన్సన్ట్రేషన్ ఎక్కువగా ఉండడం బట్టి, అవి మీరు ఆశించిన స్థాయిలో లేకపోవడం బట్టి కొంత చికాకులు లాంటివి అది ఉన్నప్పటికీ వాటిని అధిగమించే విధంగా మీరు విల్ పవర్తో ముందుకు పెడతారు. అంటే పరిస్థితులు ఎలా ఉన్నా కూడా దాన్ని అధిగమించడానికి మీ ఆత్మవిశ్వాసంతో, మీ ప్రణాళికలతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అధికంగా ఉంటాయి. ఇవాళ
సింహరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి సింహరాశి వారికి ఈరోజు ఎలా ఉందంటారు?
సింహరాశి వాళ్ళకి ముఖ్యంగా గృహానికి సంబంధించిన విషయాల్లో, విద్యా సంబంధించిన విషయాల్లో వాటికి సంబంధించిన వాటి కొరకు ఖర్చులు అనేవి అధికం చేస్తారు. అది కూడా కుటుంబంలో మీ సంతానం యొక్క విద్య కొరకు కావచ్చు, వారి యొక్క లేకపోతే మీ కుటుంబ సభ్యుల కొరకు ఏదన్నా నూతన విషయాలు, లేకపోతే కుటుంబ సభ్యుల కొరకు ఆర్థిక అంశాలు, వాటికి సంబంధించిన విషయాల్లో కొంత ఈ రోజున ధనం అనేది ఖర్చు పెట్టే పరిస్థితులు లాంటివి ఒకటి కనబడుతున్నాయి. అలాగే ఆర్థిక సంబంధమైన విషయాల్లో మీకు గృహానికి సంబంధించి ఏమైనా రావాల్సిన రెంట్లు లాంటివి ఏదైనా అలాంటి విషయాల కొరకు కూడా ఈ రోజున కొంత దృష్టి కేటాయించడం, అవి సమయానికి అనుకూలంగా అనుకున్న టైంకి రాకపోవడం కూడా కొంత చికాకును కలిగిస్తాయి కనుక అది తాత్కాలికమే అన్న విషయాన్ని మీరు జ్ఞాపకం పెట్టుకొని ముందుకు వెళ్ళినట్లయితే ఆ చికాకును అధిగమించగలుగుతారు.
కన్యా రాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా ఎమోషన్స్ అనేవి చాలా అధికంగా ఉంటాయి. అనుకున్న పనులు అనుకున్న సమయంలో సాధించడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఉంటాయి. ఎదురు చూస్తున్న విషయాలు అనుకూలంగా మీకు అందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీ యొక్క తోబుట్టువులు లేకపోతే ఆకస్మికంగా అందే ధనం, వీటి విషయంలో ఈ రోజున ఎక్కువ శాతం దృష్టి కేటాయించడం, తోబుట్టువులకి సహకరించడానికి లేకపోతే వారికి ఏదైనా ఆర్థిక విషయాల్లో కానీ వారసత్వ ఆస్తుల విషయంలో కానీ ఈ రోజున కొంత వాటికి సంబంధించిన చర్చలు జరగడానికి కూడా ఆస్కారం ఉంది. దగ్గర ప్రయాణాలకు అవకాశం ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. డ్రైవింగ్ విషయంలో తగిన జాగ్రత్తలు అవసరం.
తులారాశి.